నిజమండి, బుద్ధి లేకపోతే అతను మనిషి కాడు. ఓ 6 నెలల పాపని కొంతమంది పాడు చేశారు. ఏంది కారణం అంటే వాడికి ఏం లేదు, బుద్ధి లేదు. వాడు మనిషా? మనిషా అంటే మనిషి కాదు. చాలా మందిలో బుద్ధి లేదు ఈ రోజుల్లో. అర్థమవుతుందా? మనం చాలా విషయాలు చూస్తూ ఉంటాం. ఏం మా బుద్ధి లేని పని చేసేవేంటి అంటారు కొంతమంది. ఏంటి బుద్ధి లేని పని ఏంటి? ఈ బుద్ధి కాపాడుతుంది అన్నాడు కదా, అసలు బుద్ధి అంటే ఏంటి? బుద్ధి అంటే ఏంటండి? మనకు అర్థం కావడానికి చెప్తాను నేను. ఒక భార్య ఒక భర్తకి, తన భర్తకి నమ్మకంగా ఉందనుకో, ఆమె బుద్ధి కలిగి నడుస్తుందని అర్థం. అవునా? భర్త ఉన్నప్పటికీ కూడా పొరపాటున అక్రమ సంబంధం పెట్టుకుంది అనుకోండి, మనం ఆ ప్లేస్లో ఉండి వీళ్ళకి తీర్పు తీర్చమ్మా, వీళ్ళతో ఏమన్నా మాట్లాడంటే ఏం మాట్లాడతాం? ఏం మాట్లాడతారమ్మా? నీకేమన్నా కాస్తన్నా బుద్ధి ఉందా నీకు అసలుకి? ఎందుకని బుద్ధిమాలిన పని చేశావు నువ్వు? అర్థమవుతుందా? అంటే బుద్ధి లేనితనం అంటే అది. లేక ఒక పురుషుడైనా సరే భార్య ఉన్నప్పటికీ కూడా పరాయి స్త్రీని ఆశించాడు అనుకోండి, అతను కూడా ఇలానే అంటాం, బుద్ధి ఉందా నీకు అసలుకి అని అంటాం. లేక వృద్ధాప్యంలోకి వచ్చిన తల్లిదండ్రిని కనుక ఆ కన్నబిడ్డలో చూడట్లేదు అని అనుకోండి, ఏం మాట్లాడతాం? బుద్ధి ఉండాలి కదా, నీకేమన్నా బుద్ధి ఉందా? అవునా కదా? చిన్న వయసు నుంచి నువ్వు ఎదిగిందాక నిన్ను కాపాడింది ఎవరు? నిన్ను పోషించింది ఎవరు? నిన్ను నడిపించింది ఎవరు? నీకు ఊడిగాలు చేసింది ఎవరు? ఊడిగాలంటే తెలుసా ఏంటి? పని కాదు. 1 2 చీవుడు తీసేయటం. అవునా? ఎవరైనా వచ్చి బాగా ఉండి ముద్దు పెడతారు. అదే కానీ ఎట్లా పడితే అట్లా ఉంటే పిల్లల్ని దగ్గర తీసుకుంటారా? అటు అటు వెళ్తారు. కానీ తల్లి అలా వెళ్ళిద్దా? కానీ తండ్రి అలా వెళ్ళగలడా? వెళ్ళలేడు. అదే తల్లి కనుక అవన్నీ శ్రమలు అనుకుంటే ఈరోజు ఎక్కడ దాకా ఎందుకు మనకుందా? ఇక్కడ మనం నించోగలమా? ఎంతవరకు మనం రాగలం అంటే కష్టమే. అందుకే షాలేమన్న చక్కటి పాట పాడాడు. ప్రసవ వేదన శ్రమ అనుకుంటే అమ్మ మనకు జన్మనిచ్చునా, బంధాలన్నీ భ్రమ అనుకుంటే ఊడిగాలు మనకు చేయునా, బాధల ఎన్నైనా బ్రతుకు ఇవ్వాలని. అవునా? ఎన్ని బాధలు పడిద్దో ఆ తల్లి, అన్ని బాధలు పడినా నా బిడ్డ బ్రతికితే చాలే అని అనుకుండేది.
ఒకవేళ మీ తల్లులు సమృద్ధి ఉందేమో నాకు తెలియదు, కానీ మా పల్లెటూరుకి వెళ్ళి వస్తే మీకు తెలిసింది, వాళ్ళకి తినడానికి ఉండదు. కానీ ఆ తల్లులు, మా తల్లి అయితే పస్తుండే మమ్మల్ని పెంచింది, పస్తుండి. అర్థమవుతుందా? చాలామంది తల్లులకి వాళ్ళ తినటానికి ఆహారం లేకపోతే అయినా సరే ఆ ఉన్నదాన్ని బిడ్డలకి పెట్టుకొని పోషించి పెద్ద చేస్తే, ఈ బుద్ధి లేని వాళ్ళు ఎదిగి పెద్దయినాక ఆ తల్లిని ఆ తండ్రిని ఆదరించకపోగా, అర్థమవుతుందా? వీళ్ళు ఎలాగైనా బ్రతకాలన్న ఉద్దేశంతో గవర్నమెంటే వాళ్ళకి పింఛన్ డబ్బులు ఇస్తే ఆ పింఛన్ డబ్బులు ఇవ్వలేదని కొట్టేవాళ్ళు లేరా? లేరా? ఆఖరికి ఆ పింఛను ద్వారా వాళ్ళని బ్రతకడానికి కూడా ఆ బిడ్డలు బ్రతకనివ్వట్లేదు వాళ్ళని. ఇప్పుడు వీళ్ళని ఏమనాలి? నువ్వు చూడపోతే చూడపోయావయ్యా, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారుగా, వదిలేసి ఉండాలిగా. కానీ అలా ఉంటున్నారా? లేదు. ఇప్పుడు వీళ్ళని ఏమనాలి? బుద్ధి లేదు అంటే వీళ్ళు మనుషులు చెప్పాలి, మనుషులు కాదు, మనిషి రూపంలో ఉన్న నిజంగానే వాళ్ళకి మనుషులకి బుద్ధి వివేచన ఉంటాయి. బుద్ధి వివేచన లేనిది ఎవరికి అంటే జంతువులకి. అవునా? జంతువులకు ఉండవాయి, మనుషులకు ఉంటాయి. మనుషులకు కూడా ఇవి లేవంటే కారణం ఏంటి? వీళ్ళు ఎక్కడో తేడా వీళ్ళు ఉన్నారు. కాస్త ఆలోచించి మనిషిలా ప్రవర్తించడం నేర్చుకోవాలి. అది మానవత్వం. అవునా? బుద్ధి మనల్ని కాపాడిద్ది, వివేచన.